నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనము ఎంకే కలెక్షన్స్కి అయితే వచ్చామండి. ఇప్పుడు వచ్చేసి మనకి మే 8న మదర్స్ డే ఉంది కదండి. ఆ సందర్భంగా అయితే వీళ్ళు ఆఫర్ సేల్ పెట్టారండి. మనకు వచ్చేసి ఈరోజు చూపించే వీడియోలో ఏ శారీ అయినా జస్ట్ 1000 రూపీస్ అండి. ఇవన్నీ కూడా మనకి 2500 వరకు వాల్యూ ఉన్న శారీస్ అండి. అంటే 2000 ఉండొచ్చు, 2500 ఉండొచ్చు, 1800 ఉండొచ్చు. అలాంటి శారీస్ అన్నీ కూడా మనకి ఆఫర్ ప్రైసెస్లో 1000 రూపీస్కి పెట్టారండి. ఇవి చూస్తున్నారు కదా, ఇవన్నీ వచ్చేసి gadwal sarees అండి. ఇవన్నీ మనం 2200, 2500 వరకు అమ్మిన శారీస్ అండి. అండ్ ఇవే కాకుండా ఫ్యాన్సీ టైప్లో కూడా శారీస్ ఉన్నాయండి. రకరకాల శారీస్ ఉన్నాయండి, ఒక టైప్ కాదు. ఎక్కువైతే ఈరోజు gadwal sarees చూపించాం. అండ్ గద్వాలే కాకుండా వెంకటగిరి ఫ్యాన్సీ వెంకటగిరి పట్టు and different different types of saris అయితే చూస్తున్నామండి. ఏ శారీ బుక్ చేసుకున్నా కూడా జస్ట్ 1000 రూపీసే. చూస్తున్నారు కదండి శారీస్ ఎంత బాగున్నాయి. ఇదిగోండి, ఇవి ఇంకొక టైప్ అండి, ఫ్యాన్సీ టైపు. ఇవి కూడా మనకి ఏ చీర తీసుకున్నా కూడా మనకి 1000 రూపీసేనండి. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఒకవేళ శారీస్ కనుక నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అండ్ వీళ్ళ షాప్ని విజిట్ చేస్తే దగ్గర దగ్గర 1000 వరకు శారీస్ అన్నీ కూడా ఆఫర్ ప్రైసెస్లో పెట్టారండి. మీరు తప్పకుండా షాప్ని అయితే విజిట్ చేయండి. ఇవే కాకుండా చాలా చాలా కలెక్షన్, 1000 శారీస్ అంటే మీరు ఏ శారీ సెలెక్ట్ చేసుకున్నా కూడా మీకు ఆఫర్ ప్రైసెస్లో ఉన్నాయండి. సో తప్పకుండా షాప్ని అయితే విజిట్ చేయండి, ఎందుకంటే నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉందండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఎంకే కలెక్షన్స్లో ఉండే శారీస్ మీకు ఎక్కడ కూడా దొరకవండి. మంచి మంచి కలెక్షన్ అయితే ఉంటుంది. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకండి.
గద్వాల్ ఇవన్నీ కూడా ఏంటంటే మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అండి. అన్నీ కూడా మనకి ఇప్పుడు ఆఫర్లో అయితే జస్ట్ మనకు 1000 రూపీస్కి అవైలబుల్లో ఉన్నాయి. కలర్ వచ్చేసి మనకు మంచి parrot green with blue colour combination. Sari అయితే చాలా చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ అంతా కూడా. అండ్ వచ్చేసి మనకు మరొక కలర్ వచ్చేసి మనకు yellow with blue colour combination, beautiful colour combination. And వచ్చేసి మనకు మరొక కలర్ కాంబినేషన్ వచ్చేసి ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది చూడండి. అన్నీ కూడా ఏంటంటే మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. అన్నీ కూడా ఇప్పుడు మీకు ఆఫర్లో ఉన్నాయి కాబట్టి ఈ ప్రైస్ జస్ట్ 1000 రూపీస్ అండి. చూడండి ఎంత బాగున్నాయి కాంబినేషన్స్ అన్నీ. ప్రతి కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇవన్నీ కూడా మనకు 1800, 2000 ఆ రేంజ్లో సేల్ చేసినటువంటి వెరైటీ జస్ట్ మనకు 1000 రూపీస్లో అవైలబుల్లో ఉంది. చూడండి ఎంత బాగుంది సారీ. హాఫ్ వైట్కు రెడ్ కాంబినేషన్ అండి. ఇది కూడా mehndi green with blue colour, చాలా బాగుంది కలర్.
హాఫ్ వైట్ రెడ్ అండి. ఇది కూడా బార్డర్స్ అన్నీ కూడా వేరు వేరే ఉన్నాయి కాంబినేషన్స్. ఇది వచ్చేసి ఆరెంజ్ అండి, ఆరెంజ్కు బ్లూ కాంబినేషన్ ఇలా వస్తుంది, ఆరెంజ్ బ్లూ కలర్. ఇది వచ్చేసి నావీ బ్లూకి విత్ రెడ్ అండి, ఇలా వస్తుంది, navy blue with red colour combination. ఇంకొక కలర్ వచ్చేసి మనకు మంచి ఎల్లో అండి, ఎల్లోకి with maroon red colour combination. ఇది ఎల్లోకి రెడ్లోనే ఇది ప్లెయిన్ కాన్సెప్ట్ అండి. ఇది వచ్చేసి లైట్ పిస్తా గ్రీన్ అండి, ఇది కూడా చాలా బాగుంది, మంచి పిస్తా గ్రీన్ కలర్. ఇది బ్లూ కలర్ అండి, బ్లూకి విత్ రెడ్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. కలర్స్ అన్నీ చాలా కలర్స్ ఉన్నాయండి. ఇప్పుడైతే మీకు ఆఫర్లో ఉన్నాయి కాబట్టి 1000 రూపీస్కే వస్తుంది. మీకు నచ్చితే ఇమీడియట్లీ తీసేసుకోవచ్చు. పెద్దవాళ్ళకి ఇట్లా గిఫ్ట్ ఇవ్వాలన్నా కూడా ఇప్పుడు మదర్స్ డే వస్తుంది కాబట్టి చాలా బాగుంటాయి. ఇది ప్లెయిన్ అండి, ఇది కూడా చాలా బాగుంటుంది, చక్కటి పెసర గ్రీన్ కలర్ కాంబినేషన్, చక్కటి రామా గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇది ఎల్లో అండి, మంచి లెమన్ ఎల్లోకి maroon colour, cream with red. ఇది లైట్ మనకు శాండిల్ కలర్.
ఇది వచ్చేసి ఎల్లో అండి. ఎల్లోకి విత్ రెడ్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది కాంబినేషన్ అయితే. ఇదొక కలర్, ఇదొక కలర్. నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకు నావీ బ్లూ అండి. ఇది కూడా మనకు చాలా బాగుంటుంది. Navy blue with red combination, plain concept అండి. ఈ విధంగా వస్తుంది శారీ అంతా కూడా. మంచి నావీ బ్లూ అండి. నావీ బ్లూకి రెడ్ కాంబినేషన్. ప్రతి కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. ఇప్పుడైతే మనకు ఆఫర్లో ఉన్నాయి కాబట్టి మనకు ఈ ప్రైస్లో వస్తుంది. లేదంటే మనకు మినిమం 2000 ఆ రేంజ్, 1800 ఆ రేంజ్లో ఉంటాయి ఇవన్నీ కూడా. చాలా బాగుంటాయి కాంబినేషన్స్ అన్నీ చూడండి. మంచి మంచి కాంబినేషన్స్ ఉన్నాయి. అన్నీ రిచ్ పళ్ళు అండి, మీకేం చిట్ పళ్ళు అయితే ఏం కాదు, అన్నీ రిచ్ పళ్ళులో వస్తాయి. ఏ చీర అయినా కూడా మీకు 1000 రూపాయలు పడుతుంది. చూడండి, ఇది లైట్ ఆరెంజ్ కలర్ షేడ్ అండి. ఆరెంజ్కి విత్ మెరూన్ రెడ్. ఇది వచ్చేసి మనకు మంచి పెసర కలర్ అండి. పెసర కలర్కి విత్ బ్లూ కలర్ కాంబినేషన్. ఇవన్నీ కూడా మనకు గద్వాల్లో వచ్చినటువంటి కలర్ కాంబినేషన్స్ అండి. చాలా చాలా బాగున్నాయి. ప్రైస్ కూడా మీకు ఏంటంటే ఇప్పుడు ఆఫర్ ప్రైస్ కాబట్టి ఈ ప్రైస్లో ఉన్నాయి. చాలా తక్కువ ప్రైస్ అండి, జస్ట్ 1000 రూపీస్. నెక్స్ట్ వెరైటీ చూద్దాం. నెక్స్ట్ వెరైటీ అండి, అన్నీ కూడా మనకి ఏంటంటే మంచి ఫ్యాన్సీ వెంకటగిరి పట్టు అండి. చాలా బాగుంటాయి. ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్ ఉన్నాయని ఇప్పుడు ఆఫర్లో పెట్టాము. శారీ అంతా కూడా మనకి ఈ విధంగా చక్కగా green with pink colour combination, all over అయితే ఈ విధంగా ఉంటుంది. ప్రైస్ అంతా కూడా మనకు 1000 రూపీస్లో ఇప్పుడు ఇస్తున్నామండి ఏ శారీ అయినా కూడా. చూడండి, చాలా బాగుంది కలర్, మంచి gold with green colour combination అండి. చాలా బాగుంది కలర్. ఇది జార్జెట్ శారీ అండి. కలర్స్ అన్నీ కూడా బాగున్నాయండి.
ఏ శారీ అయినా కూడా 1000 రూపాయలు పడుతుంది. ఇలా ఉంటుంది శారీ అంతా కూడా. కలర్స్ అన్నీ చాలా బాగున్నాయండి. జస్ట్ 1000 రూపీస్ పడుతుంది. ఈ కడీ జార్జెట్ చాలా బాగుంది. ప్రతి కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగున్నాయండి. జస్ట్ మనకు 1000 రూపీస్ ఏ శారీ అయినా కూడా. ఇది చూడండి ఎంత బాగుంది, మంచి కతాన్ సిల్క్ శారీ అంతా కూడా ఇలా వస్తుంది. చూడండి, ఇది కూడా చాలా బాగుంది కాంబినేషన్. ఇదొక కలర్, ఇదొక కలర్.
ఇదొక కలర్, ఇదొక కలర్. ఏ శారీ అయినా 1000 రూపీస్ పడుతుందండి. అన్ని కలర్స్ చాలా బాగున్నాయి. ఇదొక కలర్. షాప్లో కూడా ఏంటంటే కొన్ని స్పెషల్ ఆఫర్లో శారీస్ అనేది కూడా ఉన్నాయండి. మీరు విజిట్ చేస్తే సపరేట్ కౌంటర్స్ మీద అవి కూడా మీరు చూసి పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది శారీ, పైథాన్. ఇవన్నీ కలర్స్, ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి. అన్నీ చాలా బాగున్నాయి. 1000 రూపీస్లో మీకు ఆఫర్లు అయితే ఉన్నాయండి. మీరు స్టోర్కి వచ్చేసి మీరు చూసి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. స్టోర్ ఒక అడ్రస్ వచ్చేసి Kothapet Victoria Memorial metro station పక్కనే నరసింహపురి కాలనీ కమాన్ ఉంటుంది. కమాన్లోకి ఎంటర్ అవుతానే స్టోర్ అనేది అందుబాటులో ఉంటుంది. మరొక స్టోర్ వచ్చేసి దిల్సుఖ్ నగర్ సిటీ బస్ స్టాప్కు బ్యాక్ సైడే ఉంటుంది. మెట్రో పిల్లార్ నెంబర్ 1530 దగ్గర మనకు స్టోర్ అనేది అవైలబుల్లో ఉన్నాయండి. మీకు స్టోర్కి విజిట్ చేస్తే ఫ్యాన్సీ పట్టు ఆల్ వెరైటీస్ అనేది కూడా చూసి పర్చేజ్ చేసుకోవచ్చు. ఇలాంటి fancy sarees కావాలంటే డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ వెరైటీస్లో చాలా కలెక్షన్స్ అనేది అవైలబుల్లో ఉన్నాయి.